నమస్తే అండి. మీరు కూడా ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తున్నారా? ఇలాంటి పేషెంట్స్ని Universal Lifestyle Drugless Treatment Centre May నెలలో ఆరుగురిని చూసాం. ఎలాంటి పేషెంట్స్ని? జబ్బు లేకుండా మందులు వాడే పేషెంట్స్ని. ఒక్కసారి మీలో ఎంతమంది జబ్బు లేకుండా జబ్బు ఉంది అని ఫీల్ అయ్యి భయంతో మందులు వేసుకుంటూ ఆ మందుల సైడ్ ఎఫెక్ట్స్కు గురి అయ్యి ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ చేసుకుని ఒక ట్యాబ్లెట్ కాకుండా రోజు మొత్తంలో పది ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నారు. సేమ్ ఇలాంటి పేషెంట్స్ని మేము ఆరుగురిని మే నెలలో చూసాం. మీరు ఏ స్థితిలో ఉన్నారో ఒక్కసారి గమనించుకోండి. జబ్బు లేని వాటికి మందులు వేసుకుంటూ ఉంటుంటే మీలో ఉన్న ఆర్గాన్స్ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఒకదాని తర్వాత ఒకటి. ఎందుకు చనిపోతున్నామో కూడా తెలియకుండా అవుతుంది.
మేడము ఇలా దీపంలాగా వెళ్ళిపోయిందని చెప్పేసి ప్రాణం వెళ్ళిపోతుంది చూడు, అలా అరుస్తున్నాడు. మేడం వెళ్ళిపోయింది మేడం వెళ్ళిపోయింది మేడం, ఏంటి వెళ్ళిపోయింది అర్థం, ఇట్లా దీపంలాగా వెళ్ళిపోయింది మేడం, కళ్ళు వెళ్ళిపోయాయని అలా కింద పడిపోయాడు. ఇంకా కుర్చీ ఇంకా అయిపోయింది. ఏంటిదని అడ్మిషన్ చేస్తాం
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీది ఏ ఏ ఇది తెలంగాణ?
ఏరియా కాదు సార్, రాయలసీమ రాయలసీమ సార్.
తెలంగాణ. వీళ్ళు రాయలసీమ.
ఉమ్.
ప్రాపర్ ఇక్కడ ఇక్కడనే ఉంటారు.
ఇక్కడ ఈ వీడింతున్నప్పుడు ఇక్కడ సార్
ఎక్కడ ఎక్కడ నుంచి వచ్చారు?
కర్నూలు గుంతకల్ దగ్గర పెరివిలి గ్రామం సార్ మాది.
ఓ, కర్నూలు.
అక్కడ నుంచి ఇక్కడ సెటిల్ అయ్యాం.
ఈ కథలన్నీ ఆ పక్కే వినిపిస్తాయి. ఇట్లాంటి స్టోరీలన్నీ, ఇట్లాంటివన్నీ నువ్వు స్టోరీలు కథలు కథలుగా అసలు దెయ్యాల కథలు చెప్పినట్టు చెప్తున్నావు కదా.
కానీ హైదరాబాద్ నుంచి.
ప్రాబ్లం లేని దానికి మందులు వాడుకుంటా కూర్చున్నారు పది సంవత్సరాల నుంచి.
డాక్టర్స్
ఏంటో మేడం అసలు ఏంటి ప్రాబ్లం అంటే నాకు చాలా ఈయన ఆస్తి చెప్పేది పెట్టేశాను.
ఇవా డైరీ
అదే రిపోర్ట్స్ దాంట్లో ఉన్నాయా?
దేంట్లో ఉంటుంది? దేంట్లో
సరేనా?
మీకు అర్థమైంది కదా? లేదు, తనకి ప్రాబ్లం లేని దానికి ప్రాబ్లం ఉందని.
ప్రాబ్లం ఉందని మెడిసిన్ ఇచ్చి ఆ మెడిసిన్ వల్ల ఇలాగైంది.
నాకైతే నీ రిపోర్ట్స్ అవి చూస్తుంటే బ్రెయిన్లో ట్యూమర్ కూడా నాకైతే నమ్మకం లేదు.
ఒకసారి చూ ఒకసారి మీకు చూపిస్తాను సార్, అది ఒకసారి చేయించుకోండి.